విలేకరులపై దురుసుగా మాట్లాడిన చిత్తూరు కలెక్టర్ వైఖరికి వ్యతిరేకంగా తిరుపతిలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో తిరుపతి గాంధీ విగ్రహం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు doctor M Prasad, veteran journalist association రాష్ట్ర అధ్యక్షులు doctor T Janardhan, Tirupati press club అధ్యక్షులు మురళి, తిరుపతి ప్రెస్ క్లబ్ కార్యదర్శి బాలచంద్ర, ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు రాజేంద్ర, ఏపీయూడబ్ల్యూజే జిల్లా కోశాధికారి చంద్రబాబు, సహాయ కార్యదర్శులు శ్రీనుబాబు, కోటేశ్వరరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు రాధాకృష్ణ, బాలయ్య, విశాలాంధ్ర తిరుపతి ఎడిషన్ మేనేజర్ సుబ్బరాయుడు, చిత్తూరు జిల్లా కోశాధికారి వాలేశ్వర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు ఎల్ఎస్ ఖాన్, ఉదయ్, జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తిరుపతి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు మోహన్ కుమార్ రాజు ధర్నాలో పాల్గొని సంఘీభావం తెలియజేశారు.
విశాలాంధ్ర విలేకరుల పట్ల చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చేసిన వ్యాఖ్యలు, చేసిన బెదిరింపులు పత్రికా స్వేచ్ఛపైన గొడ్డలు వేటు లాంటిది. గతంలో ఏ కలెక్టర్ కూడా విలేకరుల పట్ల ఇంత దారుణంగా, ఇంత బెదిరింపు ధోరణులతో మాట్లాడిన చరిత్ర లేనే లేదు. ఒకవేళ నిజంగా విలేకరు తప్పు చేసి ఉంటే దాన్ని ఖండించవచ్చు, లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు, పరువు నష్టం కేసు వేయచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఆయన ఏకంగా ఫోన్లో మీ పిల్లల వరకు వెళతాను అని బెదిరించి ఏదైతే ఉందో ఆ వ్యాఖ్యలు మాత్రం ఏ మాత్రం సమర్థనీయం కాదు. విలేకరులు తప్పు చేసి ఉంటే కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా ఒక అధికారి పట్ల కేవలం వాళ్ళు చేసిన తప్పు కూడా ఏంటి, ఎలాంటి తప్పు లేదు. కేవలం ఓ అధికారి పనితీరు పైన ఆర్టీఐ కింద, సమాచార హక్కు చట్టం కింద వివరాలు అడిగిన కారణానికి కేవలం ఈ తరహాలో కలెక్టర్ ఏకంగా కలెక్టరే కాల్ చేసి ఆ తరహాలో బెదిరించడం ఏంటి, లేపేస్తానడం ఏంటి, మీ పిల్లల వరకు వెళ్తానని చెప్పడం ఏంటి, మీ చెత్త వార్తలు చెత్త పేపర్ అనడం ఏంటి, ఏంటి ఈ భాష? చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. వెంటనే సిఎస్ గారు ఆ ఆడియో టేపుల్ని పరిశీలించి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి తిరుపతి ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
మిత్రులారా, ఇవాళ చిత్తూరు జిల్లా కలెక్టరు మాట్లాడిన తీరు సభ్య సమాజం తలదించుకోవాలి. ఎందుకంటే గతంలో మేము రాజకీయ నాయకులు ఎన్నోసార్లు జర్నలిస్టులను బెదిరించారు, ప్రజాప్రతినిధులు బెదిరించారు, వాళ్ళన్నీ కూడా తిప్పికొట్టాం. ఈరోజు స్వయాన జిల్లా కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేట్గా ఉండి ఒక ఉద్యోగి ఇచ్చిన ఫిర్యాదును కనీసం విచారించకుండా, ఏం జరిగిందో తెలుసుకోకుండా ఆమె చెప్పిన వెంటనే ఇద్దరు విలేకరులకు ఫోన్ చేసి మిమ్మల్ని లేపేస్తాను, మీ పిల్లలు ఎక్కడున్నారో ట్రాక్ చేస్తాను, వాళ్ళ అంతు చూస్తాను, మీరు రాసేదన్ని చెత్త వార్తలు, చెత్త పేపర్లని బెదిరించినటువంటి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి ఏపీడబ్ల్యూజే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏ రకమైనటువంటి విచారణ లేకుండా ఎంతో మంది గ్రీవెన్స్ల్లో ప్రతి సోమవారం మీకు ఎంతో మంది అర్జీలు ఇస్తుంటారు. వాటిల్లో కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని విచారణ చేయాల్సి ఉంటాయి. అయితే ఈమె వచ్చి మీకు వెంటనే ఒక చిన్న ఫిర్యాదు చేస్తే మీరు స్పాట్లో అప్పటికప్పుడే విలేకరులు ఫోన్ చేసి బెదిరిస్తారా? అక్రిడేషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్తారా? మేము చెప్తున్నాం, ఆ అధికారి పైన కూడా విచారణ వేయండి, ఆమె వ్యవహార శైలిని కూడా నిగ్గుతేల్చండి. విలేకరుల పైన కూడా మేము కూడా ప్రెస్ క్లబ్ గా, జర్నలిస్ట్ యూనియన్ గా ఏం జరిగిందో మేము కూడా విచారిస్తాం తప్ప ఈ విధంగా అడ్డదారుల్లో విలేకరులను బెదిరించి లొంగ తీసుకోవాలి, వాళ్ళని భయపెట్టాలని మాత్రం చేస్తే మాత్రం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతాం, మేము న్యాయ పోరాటం కూడా చేపడతామని చెప్పి ఏపీడబ్ల్యూజేగా హెచ్చరిస్తున్నాం.